ఎంతో ప్రశాంతంగా సుందరవనంగా ఉండే కాశ్మీర్ పహల్గామ్ ఇప్పుడు పూర్తి స్థాయి సెక్యూరిటీ సిస్టమ్స్లోకి వెళ్ళిపోయింది. అయినప్పటికీ కూడా మన భారతీయులు కాశ్మీర్ మాది, కాశ్మీర్ జోలికి ఎవరైనా వేరే వాళ్ళు వస్తే వదిలిపెట్టం, ముఖ్యంగా మన భారత గవర్నమెంట్ మీద మాకు నమ్మకం ఉంది అంటూ తిరిగి మళ్ళీ టూరిస్టులుగా వెళ్ళడం మొదలుపెట్టారు. కాకపోతే దాయాది దేశమైన పాకిస్తానీలు భారతదేశంలో ఉండకూడదు. అలాగే భారతీయులు ఎవరైనా సరే వేరే ఏదైనా పని కోసం పాకిస్తాన్కి వెళ్ళినా కూడా వాళ్ళు తిరిగి వచ్చేయాలి అంటూ ఆ, పిలవడం జరిగింది. ఈ క్రమంలో చాలామంది చాలామంది కనుక చూసుకున్నట్టయితే పాకిస్తాన్ నుంచి భారత్, భారత్ నుంచి పాకిస్తాన్కి రావడం జరుగుతుంది. ఈ క్రమంలో ఒక పెద్ద ఆవిడకి, అంటే దాదాపుగా అరవై ఐదు సంవత్సరాలు కలిగిన మహిళకి ఒక వింత సంఘటన ఎదురైంది. ఆమె కొన్ని రోజుల క్రిందట, అంటే ఆమె సవతి తల్లి ఇక్కడ ఉంటుందన్నమాట. ఈమెకు సంబంధించిన వాళ్ళందరూ కూడా పాకిస్తాన్లో ఉన్నప్పటికీ కూడా ఆమె తల్లి, అంటే ఈమెకు కన్న తల్లి లేదు, కేవలం సవితి తల్లి మాత్రమే ఉంది. ఆ సవితి తల్లిని చూడటం కోసం, అలాగే కొంతమంది తన చుట్టాలని చూడటం కోసం ఇక్కడికి వచ్చిందనమాట. ముందు మొ- మొదటగా తను ఉత్తరప్రదేశ్కి వచ్చింది. ఆ తర్వాత ఆ, వేరే వాళ్ళని కలవడం కోసం సేలంకి వచ్చిందనమాట. అయితే ఏమైందంటే ఈవిడ కరెక్ట్గా నలభై ఐదు రోజుల క్రిందట వచ్చింది. అయితే నలభై ఐదు రోజుల క్రిందట వచ్చినప్పుడు ఏమైంది అంటే ఆమెకంతా బాగానే ఉంది, కానీ వచ్చిన రో- ఆ, తర్వాత ఆమె ఉత్తరప్రదేశ్ నుంచి సేలం వెళ్తున్న సమయంలో ఆమె ఒక ట్రైన్ ఎక్కింది. ట్రైన్ చాలా రద్దీగా ఉండడంతో ఆమె మొత్తం లగేజ్ అంతా కూడా పోయిందనమాట. అంటే దొంగలు ఎత్తుకెళ్ళిపోయారు. దానిలో పాస్పోర్ట్స్, పాకిస్తాన్కి భారత్కి సంబంధించిన డాక్యుమెంట్స్, ఇంకా అన్ని వివరాలు, ఆమె ఐడెంటిటీ కార్డ్స్ అన్నీ కూడా దానిలోనే ఉన్నాయి. దాంతో ఇప్పుడు ఆమె పరిస్థితి అగమ్య గోచరంగా అయింది. సరే అవి పోయాయి, ఏదో ఒకటి అప్లై చేసుకుందామని చెప్పేసి అనుకునే లోపు ఈ పెద్ద ఉపద్రవం వచ్చింది. అంటే వెళ్ళిపోవాలి వాళ్ళు, వీళ్ళు వీళ్ళు వాళ్ళు వెళ్ళిపోవాలి అని చెప్పి చెప్పడంతో ఆమె ఏం చేసిందంటే ఏడుస్తూ బోర్డర్ దగ్గరికి వెళ్ళింది. వెళ్ళి అక్కడున్న పరిస్థితి చెప్పింది. అయితే అక్కడ బోర్డర్లో ఉన్న వాళ్ళకి చాలా తలనొప్పులు మొదలయ్యాయి. ఎందుకనంటే ఇప్పుడు ఎవరెవరు ఏ రకంగా ఏ ప- తలనొప్పులు తీసుకొచ్చి పెడతారో తెలియదు. కొంతమంది పాస్పోర్ట్లు ఉంటున్నాయి, కొంతమంది పౌరసత్వాలు ఉంటున్నాయి, కానీ వాళ్ళు ఆ దేశానికి సంబంధించిన వాళ్ళు కాదు, ఇలా రకరకాలుగా. అయితే ఈ క్రమంలో చూసినట్టయితే ఆమెకు ఒక ఆ, అంటే వాళ్ళ పాకిస్తాన్ ఎంబసీ వాళ్ళు అలాగే భారత ఎంబసీ వాళ్ళు ఏమన్నారంటే, మీరు తొందరగా ఏదో ఒక ఐడెంటిటీ కార్డు మీ ఇంటి నుంచి ఎలాగోలా తెప్పించుకోండి. అలా తెప్పించుకున్న తర్వాత మీ- మీకు ఇక్కడ ఆ, తాత్కాలికంగా ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళిపోవడానికి మీకు అవకాశం ఇస్తాం. అక్కడ మీ దేశం వెళ్ళిన తర్వాత మీరు ఏదో ఒక రకంగా కష్టపడి మీ యొక్క ఐడెంటిటీని, అంటే పాస్పోర్ట్ని వాటిని తిరిగి మళ్ళీ సంపాదించుకోండి అని చెప్పడంతో వాళ్ళు సరే అన్నట్టు చెప్పడం జరిగిందనమాట. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.